society. నిదర్శనం కాబట్టి ఒకప్పుడు మహిళలు ఇంటి వాళ్ళకే పరిమితంగా ఉన్న రోజుల నుండి మహిళల పాలన నుండి బయటకు వచ్చినప్పుడు మహిళలు తమ సొంతగా కాలపైన ఉండి కుటుంబ భారాన్ని కూడా వాళ్ళే నేను నా సర్వీస్లో చాలామంది ఫ్యామిలీస్ చూశారు అంటే గ్రామాలలో ఎక్కువ శాతం ఒకప్పుడు నైన్టీస్ ఎయిటీస్లో బాగా ఈ అడిక్ట్ అయితే అందరు చాలామంది ఎంత చక్కటి అవకాశం మీద ఈరోజు ఇక్కడ క్యాంటీన్ సొసైటీ స్వప్న మహిళా స్వశక్తి ద్వారా ఈ నడిచే క్యాంటీన్ మూడు భూములు ఆ కావాలి సక్సెస్ఫుల్ కావాలని ఇంద్ర మహిళ శక్తి ఎలా అయితే ఇందిరమ్మ మహిళ మన ప్రపంచాల ఇంద్రమ కాబట్టి గరీబీ హఠ వాళ్ళు మహిళా శక్తి మన స్వప్న మహిళా శక్తి వారు కూడా ఇక్కడ అందరికీ రెండు వేలలో అందుబాటులో ఉంటూ అధికారులకు మీకే ఆర్డర్ రావాలని ఆకాంక్షిస్తూ ये टक्कर शामिल इसमें अंदर की भी और एक सारी उदयपुर का शुभकामना व्यक्त करना चाहेंगे जय हिंद जय भारत धन्यवाद हम प्रतिलो और महिला संघतों वाला की पार्टी से इनकी भी शुभकामनाएं और एनएलजी की सडियन की और की एनपीओ पब्लिक रिप्रेजेंटेटिव की को मेंबर्स की इधर अंदर फर्स्टली कांग्रेचुलेशंस चाला एफर्ट पेटी एस्टैब्लिश किया అండ్ చాలా సక్సెస్ అయ్యి ఫ్యూచర్ లో ఈ చిన్న నుంచి ఇంకా పెద్ద బిల్డింగ్ షిఫ్ట్ అయ్యి చాలా సక్సెస్ఫుల్ గా మీరు క్యాంటీన్ నడుపుకుంటూ రెస్టారెంట్ స్టైల్లో మీరు చేసుకోవాలి అని ఆశిస్తున్నాను అండ్ డెఫినెట్గా ఇక్కడ చుట్టుపక్కల ఆఫీసెస్ చాలా ఉన్నాయి కాబట్టి పక్కన ట్రైనింగ్ సెంటర్స్ అవ్వచ్చు ఎంఆర్ఓ ఆఫీస్ అవ్వచ్చు పోలీస్ స్టేషన్ వీళ్ళందరికీ కూడా మీరే సప్లై చేసేయండి బట్ మీరు చేసేటప్పుడు హైజీన్ మెయింటైన్ చేయండి క్వాలిటీ మెయింటైన్ చేయండి సో దాట్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా మీ ఫుడ్ కోసం ఇక్కడే కాదు దగ్గరున్న ఫస్ట్ మాకు కూడా మీ ఫుడ్ కోసమే వచ్చి వాళ్ళు ఆర్డర్ ఇచ్చే అంత మంచిగా మీరు ప్రిపేర్ చేయాలని కోరుతున్నాను అండ్ ఇక్కడ వెనకలు కూడా ఇంకొంచెం స్పేస్ ఎమ్మెల్యే గారు అన్నట్టు ఎంఆర్ఓ ఆరు వారికి చెప్పాము కాంపౌండ్ కొంచెం తీసి వెనకలు కూడా మీరు కొంచెం కుకింగ్ స్పేస్ చేసుకుంటే మీకు కూడా మా ఏరియా ఉంటుంది అండ్ ఖర్చు ఏదైతే అన్న నేను మళ్ళీ ఒకసారి డిఆర్డి గారితో మాట్లాడి ఈ రూమ్ ఖర్చు ఎంతైతే అయిందో అది ఒకసారి మేము చూస్తాం వేరే కాలం థ్యాంక్ యూ Kalaudana Manasakala